భూమి ఒంటరిగా గదిలో కూర్చొని ఆలో గదిలో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్కి కూడా నిద్ర పట్టదు. ఒంటరిగా బాల్కనీలో తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే పూర్ణి అక్కడికి వస్తుంది. ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు, ఏమైంది, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అదేం లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి భూమి గురించి ఆలోచిస్తున్నావు కదా, నాకు అర్థమైందిలే అని పూర్ణి అంటుంది. అది కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, ఆ ఇంటికి వెళ్ళింది కదా, కనీసం మనలో ఒక్కరికైనా ఫోన్ చేసైనా మాట్లాడొచ్చు కదా, కనీసం ఫోన్ కూడా చేయలేదు అని గగన్ అయితే బాగా బాధపడుతూ ఉంటాడు. తను చేయకపోతే ఏంటి, మనం చేద్దాం అంతే కదా అని పూర్ణి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే పూర్ణి చెర్రీకి కాల్ చేస్తుంది. చరణ్ ఫోన్ తీసుకొచ్చి, సోదరి పూర్ణిమ గారు నీతో మాట్లాడాలంట, ఇదిగో ఫోన్ అని ఫోన్ని భూమికి ఇస్తాడు. పూర్ణి ఎలా ఉన్నావని భూమిని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అని భూమి అంటుంది. ఇదిగో అన్నయ్య నీతో మాట్లాడాలంట, మాట్లాడు అని పూర్ణి వెంటనే ఫోన్ని గగన్ చేతికిస్తుంది. ఏంటి గగన్ గారు నాతో మాట్లాడతారా అని భూమి మనసులో అనుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడతాడా అని ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని ఇక వింటూ ఉంటుంది. గగన్ అయితే చాలా సంతోషపడుతూ హలో అని అంటూ ఉంటాడు.